ఇక బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్యకు జాతీయ పార్టీలు గాలం వేస్తున్నాయి. ఆర్ కృష్ణయ్య ఇంటికి వెళ్లి మరీ కలిశారు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. పార్టీలో సముచిత స్థానాన్ని కల్పిస్తామంటూ హామీ ఇచ్చారు ఆయన. త్వరలోనే నిర్ణయం తీసుకుంటానంటూ మల్లు రవికి కృష్ణయ్య చెప్పినట్లుగా తెలుస్తోంది. ఆర్ కృష్ణయ్య చూపు బీజేపీ వైపు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. బీజేపీలోకి లేదా కొత్త పార్టీ అయినా పెట్టొచ్చంటూ కొన్నాళ్లుగా ఆర్ కృష్ణయ్యకు సంబంధించి రాజకీయంగా వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తను వైసీపీకి రాజీనామా చేయడం, ఆ తరువాత ఇప్పుడు మల్లు రవి, కాంగ్రెస్ నేత మల్లు రవి స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి మరీ పార్టీలోకి ఆహ్వానించడం, బీజేపీ వైపు ఆర్ కృష్ణయ్య అడుగులు పడతాయేమో అన్న వార్తలు చక్కర్లు కొట్టడం, ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు.
రైట్, కొద్దిసేపు
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
క్రితమే మల్లు రవి ఆర్ కృష్ణయ్యతో భేటీ ముగిసింది. ఆర్ కృష్ణయ్య ఇంటికి వెళ్ళి మల్లు రవి కాంగ్రెస్ ఎంపీ ఆర్ కృష్ణయ్యని కలిశారు. ఆర్ కృష్ణయ్య రెండు రోజుల క్రితమే రాజీనామా చేశారు. దానికి సంబంధించిన రాజ్యసభ బులెటిన్ నిన్న రాజ్యసభ విడుదల చేసింది. రిజిగ్నేషన్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కోటాలో వైసీపీ పార్టీ తరపున ఆర్ కృష్ణయ్య రాజ్యసభకు ఎంపికయ్యారు. కాకపోతే తాను మాత్రం కులగణన అట్లాగే బీసీ అభివృద్ధి కోసమే, బీసీల అభివృద్ధి కోసమే రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. సో నిన్న టీవీ నైన్తో మాట్లాడిన తర్వాత ఈరోజు మార్నింగ్ మల్లు రవి కాంగ్రెస్ ఎంపీ వెళ్ళి ఆర్ కృష్ణయ్యని కలిశారు. కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిందిగా ఆర్ కృష్ణయ్య ప్రపోజల్ని కూడా పెట్టారు. సో దానిలో భాగంగానే ఇద్దరి మధ్య చాలా చాలా పెద్ద చర్చ జరిగినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ పార్టీ అఫిలియేటెడ్గా ఉన్న వైసీపీ పార్టీ నుంచి రాజ్యసభ ఎంపీగా ఆర్ కృష్ణయ్య ఎంపికై రాజీనామా చేసిన నేపథ్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆర్ కృష్ణయ్యకు మల్లు రవి తన ప్రపోజల్ను పెట్టారు. కాకపోతే దానికి ఇంకా నేను చాలామందిని సంప్రదించాల్సి ఉంది, సో దానిపైన ఇప్పుడే నిర్ణయం తీసుకోలేనని కూడా ఆర్ కృష్ణయ్య చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక మరోవైపు మరో ప్రచారం కూడా జరుగుతుంది. ఆర్ కృష్ణ బీజేపీ వైపు వెళ్తారా లేకపోతే కొత్త పార్టీ పెడతారా అనే దానిపైన కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. బీసీ సంఘాలను ఐక్యం చేసి ఒక కొత్త పార్టీని స్థాపించాలనే ఆలోచనలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో మాదిరిగా దేవేందర్ గౌడ్తో పాటు మిగతా కొంతమంది నేతలు తెలంగాణలో పార్టీ పెట్టే ప్రయత్నం చేశారు. కాకపోతే ఇప్పుడు ఆర్ కృష్ణయ్య మళ్ళీ అదే దారిలో వెళ్తారా లేకపోతే ఏదైనా ఒక నేషనల్ పార్టీకి వెళ్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. సో మొత్తం మీదుగా అయితే ఎంపీ ఇద్దరు ఎంపీగా రాజీనామా చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మల్లు రవి రూపంలో అయితే తన ప్రపోజల్ను పంపింది. ఆ ప్రపోజల్ పైన ఈరోజు ప్రెస్ మీట్ ఉంది. లెవెన్ ఓ క్లాక్కి ప్రెస్ మీట్ పెట్టాల్సి ఉంది. ఆ ప్రెస్ మీట్లో తన వివరాలు వెల్లడిస్తాను. రాజీనామా చేసే ముందు కూడా చాలా బీసీ సంఘాలతో తాను మాట్లాడాను. సో వారందరి సూచనలు సలహాలు తీసుకున్న తర్వాతే ఒక కంక్లూజన్కి వచ్చాను. ఆ కంక్లూజన్ మేరకే రాజీనామా చేశాను అని చెప్పారు. దాంతోపాటుగా జాతీయ బీసీ కమిషన్కు సంబంధించి కూడా ఒక ప్రపోజల్ are కృష్ణయ్యకు ఉన్నట్టుగా తెలుస్తుంది.
రైట్.
సో రెండు జాతీయ పార్టీల వైపు ఆర్ కృష్ణయ్య చూస్తారా లేకపోతే తానే ఒక సొంత పార్టీని స్థాపించే ప్రయత్నం చేస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది.
రైట్.